ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షన్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలను 11వ పిఆర్సీ ఏరియర్స్ను వెంటనే విడుదల చేయాలని, హెల్త్ కార్డు ద్వారా అన్ని వ్యాధులకు కార్పొరేట్ సంస్థలు వైద్య సేవలు అందించే మెడికల్ రియంబర్స్మెంట్ను 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలని, 1వ తేదీకి పెన్షన్ అందేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డికి తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల అసోసియేషన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెల్లించాలి. 11వ పిఆర్సీ అరియర్స్ వెంటనే, 11వ పిఆర్సీ అరియర్స్ వెంటనే, 11వ పిఆర్సీ అరియర్స్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ డిఆర్ బకాయిలు వెంటనే, పెండింగ్ డిఆర్ బకాయిలు వెంటనే, పెండింగ్ డిఆర్ బకాయిలు వెంటనే పునరుద్ధరించాలి. తగ్గించిన అడిషనల్ క్వాంటం, తగ్గించిన అడిషనల్ క్వాంటం, తగ్గించిన అడిషనల్ క్వాంటం అందించాలి. హెల్త్ కార్డు ద్వారా అన్ని వ్యాధులకు వైద్యము, హెల్త్ కార్డుల ద్వారా అన్ని చెల్లించాలి. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు, ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు, ప్రతి నెల 1వ తేదీన పెన్షన్లు. 11వ పిఆర్సీ అరియర్స్ వెంటనే, 11వ పిఆర్సీ అరియర్స్ వెంటనే, వెంటనే, 11వ పిఆర్సీ అరియర్స్ వెంటనే, పెండింగ్ డిఆర్ బకాయిలు వెంటనే. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ గుంటూరు శాఖ వారి ఆదేశానుసారం podili మండల తాలూకా యూనిట్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేస్తున్నాము. దానికి కారణం ఏంటంటే పెన్షన్స్కి అపరిష్కృత సమస్యలు అనేకం ఉన్నాయి. అందులో ప్రతి నెల 1వ తేదీన జీతం ఇవ్వడం లేదు. అలాగే అడిషనల్ క్వాంటం అనేది అంతకుముందు 70 సంవత్సరాలు నిండిన వాళ్లకు 10% ఉంటే దాన్ని 7%కు తగ్గించడం జరిగింది. మరి అది చాలా అన్యాయము. దానివల్ల మన పెన్షన్లు చాలా నష్టపోయారు. కాబట్టి వాటిని పునరుద్ధరించాల్సి కోరుతున్నాము. అట్లాగే మనకు ఈ హెల్త్ కార్డులు ఉన్నాయి కానీ అది నామాత్రంగా పనిచేస్తున్నాయి. ఈ హాస్పిటల్స్కి వెళ్తే అవి ఏమీ ఉపయోగం లేకుండా పోతున్నాయి. కాబట్టి హెల్త్ కార్డ్స్ను అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్లో పునరుద్ధరించాలని చెప్పేసి దాని ద్వారా మనకు క్యాష్లెస్ సౌకర్యం వైద్యము అందించాల్సి చెప్పేసి కోరుతున్నాము. అట్లాగే మనకు 2 లక్షల చొప్పున ఈ హెల్త్ రీయింబర్స్మెంట్ ఉంది, అది 5 లక్షలకు పెంచాలి. మరి 2 లక్షలు అనేది మనకు వచ్చే వ్యాధులకు అది సరిపోవటం లేదు. కాబట్టి 5 లక్షలకు పెంచి ఈ పెన్షన్లను ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ ధర్నా తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పిఆర్ బకాయిలు ఉన్నాయి, అట్లా పెండింగ్ పిఆర్సీ అరియర్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
పెన్షనర్ల పట్ల ఉదాసీనత వహించవలసిందిగా వెళ్ళి వారు ఉన్నటువంటి సదుపాయాల్ని 11వ పిఆర్సీలో కోత విధించి అడిషనల్ క్వాంటం తగ్గించి పిఆర్సీ అరియర్స్ని మళ్ళీ రికవర్ చేయడము, ఫిక్సేషన్లో ఉద్యోగస్తుల యొక్క ఉపాధ్యాయుల యొక్క ఆప్షన్ అడగకుండా ఏకపక్షంగా నిర్ణయం చేశారు. అలాగే ప్రతి నెల 1వ తేదీ చెల్లించిన పెన్షన్ని ఈరోజు 5వ తేదీ 10వ తేదీ వరకు కూడా పెన్షనర్లు ఇస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షనర్లు పెద్దవారు, వృద్ధులు, వారికి అనేక అనారోగ్య సమస్యలు చాలా ఉంటాయి. వారిని ప్రభుత్వం వారు సానుకూలంగా స్పందించి మాకు రావాల్సిన డిఆర్ బకాయిలను, మాకున్నటువంటి సమస్యలను అభిమానంతో, మా పట్ల గౌరవంతో వారు ప్రభుత్వం వారు మరి ముఖ్యమంత్రి గారు ఈ 2-3 నెలల్లో మాకు రావాల్సిన బకాయిలు విడుదల చేసి పెద్దల యొక్క ఆశీర్వాదాన్ని పొంది వారు మా మనల్ని పొందాల్సిందిగా మేము సవినయంగా మనవి చేస్తూ ఇందు మూలంగా మీడియా ద్వారా ఈ ధర్నా ద్వారా రాష్ట్ర ప్రభుత్వంకు మనం విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.